నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతమంతో పాటు వేదిక ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ ఉన్నారు మాట్లాడదాం అవినాష్ గారు నమస్తే అండి అవినాష్ గారు అపమృత్యు దోషాలు ఉంటూ ఉంటాయి మనం సర్వసాధారణంగా జన్మ చాట్లో కనుక చూస్తే ప్రొడిక్షన్స్ చెప్తూ ఉంటారు అపమృత్యు దోషాలు ఉన్నాయి సో దాని నుంచి ఎంతో కొంత మనం పరిహారాలు చేసుకొని బయటపడాలి ఖచ్చితంగా లేకపోతే చిన్న వయసులోనే మృత్యు రావటం అని అంటే అది అది బాధాకరం కదా ఎవరికి అలా రాకూడదు అలాగే ఇట్లా హాస్పిటలైజ్డ్ అయిపోవటం హాస్పిటల్లోనే ఉండటం ఒక్కొక్కసారి చేతికి అంది వచ్చిన కొడుకు యాక్సిడెంట్ అయ్యి వాడు కోమాలో ఉంటే ఆ పేరెంట్స్ బాధ వరణ అతీతం కదా అట్లాంటి అట్లాంటి పరిస్థితి అసలు ఏ పేరెంట్స్కి రాకూడదు అసలు అట్లాంటి పరిస్థితి రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అవినాష్ గారు అసలు ఎవరికి రాకూడదు అండి అకాల మృత్యుగా అంటారు సో అసలు ఫస్ట్ చాలా ఎమోషనల్ అయిపోయింది కాబట్టి ఫస్ట్ కొంచెం మనం థీరీ వైపు వెళ్ళిపోదాము తర్వాత దీని మీద వద్దాము అసలు మనిషి చాలా గొప్పడు మనిషి చాలా పవర్ఫుల్ జననం మరణం జననం ఇచ్చేది గురువు ప్రాణవాయువు గురువు చాలా మంచోడు ప్రాణవాయువు ఇస్తాడు జీవితం మొదలవుతుంది కానీ చావు అనేది అంత ఈజీగా రాదు చాలా మంది రివర్స్ అనుకుంటారు కానీ చావు అంత ఈజీగా రాదు చావు రావాలంటే మూడు స్టెప్పులు ఉంటాయి పైన పెద్ద బాబా చిత్రగుప్తుడు రాయాలి గురుగారు వచ్చి చిత్రగుప్తుడు గురువు అడుగుతారు ఎన్ని శ్వాసలు రాశారు మీరు కోటి శ్వాసలు రాశానండి ఆహా అయిపోయిందా కోటి శ్వాసలు ఆహా టైం అయిపోయింది అయితే తీసుకురావాలా ఇప్పుడు ఓకే చిత్రగుప్తుల బాబు నీకు అయిపోయింది బాబు నీ టైము నీ శ్వాసలు నువ్వు ఇప్పుడు వచ్చేయాలి చిత్రగుప్తుడు ఆ డాక్యుమెంట్ తీసుకొని సైన్ చేసి స్టాంప్ కొట్టి యముడికి ఇస్తాడు యముడు ఇప్పుడు యముడు పని ఏంటి ఆ బర్ర మీద కిందకు వస్తాడు కిందకు రాగానే రావాలంటే కింద నీ ఏరియా కాదు కదా కింద ఏరియా పడింది కాల్ కాల్ అంటే శని ఆ డాక్యుమెంట్ పట్టుకుని యములవారు శనికి ఇస్తారు సార్ నాకు చిత్రగుప్తులో డాక్యుమెంట్ ఇచ్చారండి ఈ మనిషిది టైం అయిపోయింది మరణం టైం వచ్చేసింది సార్ మీరు కొంచెం నాకు సైన్ చేసిస్తే నేను అతన్ని పట్టుకొచ్చేస్తాను అప్పుడు శని గారు ఆలోచిస్తారు ఓహో నేను తీసుకెళ్ళిపోతా ఒకసారి పరిస్థితి చూస్తాను ఇప్పుడు ఆనిమల్లో రణబీర్ కపూర్ ఉన్నాడు సంకల్పం ఉంది బతకాలని చావు వచ్చేసింది చిత్రగుప్తుడు సైన్ చేస్తాడు యముడు వచ్చేసాడు బర్రేసుకొని కానీ సంకల్పం ఉంది బతకాలని బాబు నేను సైన్ చేయలేనమ్మా ఈ డాక్యుమెంట్ నా వల్ల కాదు శని చెప్తాడు నా వల్ల కాదమ్మా అక్కడ ఆడు శని అంటే కర్మ ఆడికి విపరీతమైన కర్మ ఉంది వాళ్ళ నాన్నగారికి చంపిన వాళ్ళని వాడు వాళ్ళ నాన్నగారిని బుల్లెట్ తో కాలుస్తారు వాళ్ళందరినీ వీడు కొట్టాలి చంపాలి నేను సైన్ చేయలేనమ్మా నీకు నువ్వు వెళ్ళిపో బాబు యముడు నాకు మళ్ళీ సంకల్ప సంకల్ప బలం బలం అని సంకల్పం చాలా మంది ఉన్నప్పుడు వెళ్ళి చెప్తారు కొంతమంది నువ్వు ఊపిరి పీల్చడానికి ట్రై చేయి ఓడిపోయావో అని అనుకోకు సబ్ కాన్షియస్ మైండ్ నేను బతకాలి అని బతకాలి బ్రతకాలి అనుకో ఊపిరి పీల్చి చాలా మంది వెంటిలేటర్ మీద రాంగ్ అని ఊపిరి పీల్చడం మానేస్తారు ఊపిరి పీల్చు ఊపిరి పీల్చడానికి ట్రై చేయి నేను బ్రతుకుతాను అని సబ్కాన్షియస్ మైండ్లో ఫిక్స్ అవ్వలానే చాలా మంది ఐశ్వర్ నుంచి బయటకు వస్తారు వచ్చిన వాళ్ళు ఉన్నారు నమ్మాలి సబ్కాన్షియస్ మైండ్ సంకల్పం సంకల్ప బలం గట్టిగా ఉంటే శని క్రాస్ చెక్ చేసి యముడిని ఆపుతాడు ఈ యముడు ఎలా అంటాడంటే అంటే చంపడానికి కూడా ఇప్పుడు శని ఫిక్స్ అయిపోయినా చంపడానికి వచ్చినప్పుడు రెండు మూడు ప్రయత్నాలు చేస్తాడు ఫస్ట్ ఒక లిఫ్ట్లో ట్రాప్ చేయడము ఒక కార్లో చిన్న చిన్న ట్రై చేస్తుంటాడు ఫస్ట్ అటెంప్ట్ సెకండ్ అటెంప్ట్ థర్డ్ అటెంప్ట్ వాడికి ఎక్కడ ఛాన్స్ దొరికితే అక్కడ తీసుకెళ్లిపోదాం అనుకుంటాడు అలాంటి టైంలో మనం ఏం చేయాలంటే బేసిక్ గా శని అంటే కాళీదేవి మన కారులో ఎప్పుడైనా కాళీదేవి బొమ్మ పెట్టుకోవాలి కంపల్సరీ ప్లస్ హెల్త్ బాగాలేనప్పుడు కాళీదేవికి పూజించాలి శని గ్రహానికి పూజించాలి ఎందుకంటే ఫైనల్ గా సైన్ చేసేది శని చావు ఇచ్చేది శని శని అవును ఓకే అంటేనే తీసుకెళ్లిపోయేది యముడు ఫ్రాంక్ జననం ఇచ్చేది గురువు చావు ఇచ్చేది శని కుజుడు నేమి మీరు ఇంక్లూడ్ చేయట్లేదు ఇక్కడ సో మీరు చావు ఇప్పుడు గురువు అయితే అయిపోయిందండి జనం ఇచ్చాడు మీరు ఇప్పుడు చావు దగ్గర గురువుని పూజిస్తే యూజ్ లేదు ఎందుకంటే ఇచ్చేసాడు అతను ఇప్పుడు చావు శని దగ్గరకు తీసుకొచ్చేస్తున్నాడు పంపించేస్తున్నాడు మీరు శనిని పూజించాలి చావు దగ్గర శనిని పూజించాలి మహామృత్యుంజయ మంత్రం అంటారు అది శనికి సంబంధించిన శివలింగానికే మంత్రం అది కాబట్టి కాళీదేవి ఆరాధన చేయాలి కారులో కంపల్సరీ కాళీదేవి ఉండాలి ఇప్పుడు బైక్ లో కూడా కాళీదేవి ఇప్పుడు చాలా మంది ఎందుకు పెట్టుకుంటారు అంటే కుజుడు యాక్సిడెంట్లు చేస్తాడు కానీ చావు ఇవ్వడు యాక్సిడెంట్లు నుంచి యాక్సిడెంట్ చేస్తాడు కానీ శని బాగుంటే ఇంత దెబ్బ కూడా తగలదు యాక్సిడెంట్ లో యాక్సిడెంట్ ఇచ్చేస్తాడండి ఫస్ట్ ఆఫ్ ఆల్ యాక్సిడెంట్ అవ్వకపోయినా చనిపోవచ్చు సడన్ గా మనిషి కింద చనిపోతాడు కుజుడు ఇన్వాల్వ్మెంట్ ఉండదు కుజుడు ఇన్వాల్వ్మెంట్ ఉంటే యాక్సిడెంట్ అవుతుంది వితౌట్ కుజుడు కూడా చావు ఇవ్వచ్చు కానీ చావునే ఇచ్చేది శని కాబట్టి మనం కాళీమాత ఎప్పటికప్పుడు ఆరాధన చేయాలి కాళీమాత భక్తుడు ఉండడం చాలా ఇంపార్టెంట్ భక్తి కాళీమాత ఉండాలి కుజుడు కూడా ఎందుకంటే యాక్సిడెంట్లు కాకుండా ఉంటాయి దెబ్బలు తగలాలని ఎవరికి ఉంటది ఎవరికి ఎవరికి ఉండదు సో హనుమంతుడు ఫర్ యాక్సిడెంట్స్ దబ్బలు హనుమంతుడు యాక్సిడెంట్స్ అవ్వకుండా అవ్వకుండా చావు నుంచి కాలి కాలి వెరీ ఇంపార్టెంట్ కాళీ భక్తి చేయాలి మనకు చెప్పినట్టు ఇంకో వీడియోలో ఫలక్నామా కాళీమాత టెంపుల్ బాగా పవర్ఫుల్ కాబట్టి చెప్పారు అలా దర్శనం దర్శనం చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ కాళీమాత ఆరాధన కాళీమాత మంత్రము కాలరాత్రి దేవి మహావిద్యలో కూడా కాళీమా కాలరాత్రి అని ఉంది మీకు శని ఎంత దగ్గర అవడం అంత ఇంపార్టెంట్ సో శనివారం రోజు చేసుకుంటే చాలా మంచిది రైట్ ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు నేను చెప్పినటువంటి పరిస్థితుల్లోనే ఉన్నారు ఈ హాస్పిటల్లోనే ఉన్నారు ఐసీయూలో ఉన్నారు ఆ అబ్బాయి అబ్బాయో ఎవరో మొత్తానికి కోమాలో ఉన్నారు అనే పరిస్థితి ఉన్నప్పుడు ఎట్లాంటి ఆరాధన చేయాలి అలాంటిన్నప్పుడు ఫైనల్ ఫిక్స్ అయిపోయింది అన్నప్పుడు రెండు ఒకటి వీళ్ళు చావు నుంచి కాపాడి రెండు వీడికి ప్రాణం ఇవ్వాలి ఇంకో జీవితం ఒక జీవితం గురువు ఇచ్చేసాడు మళ్ళీ రెండో జీవితం దత్తాత్రేయ రెండో జీవితం కోసం ఈసారి చావు వచ్చేసింది పైకి పంపించకుండా శని సరే చనిపోయాడు చనిపోయి మళ్ళీ కొంత బతుకుతారు దానికి దత్తాత్రేయ ఫస్ట్ ఈ జన్మనే ఆపేద్దాం ఇక్కడ కొందరికి పునర్జన్మ వచ్చిందండి నేను చనిపోయానండి మళ్ళీ ఇది నా కొత్త జీవితం అండి అంటూ ఉంటారు కాబట్టి ఖాళీ ఖాళీతో పాటు దత్తాత్రేయ చేయండి ఫస్ట్ బాలేనప్పుడు ఖాళీ చేయండి కొంచెం ఇంప్రూవ్మెంట్ వచ్చిన తర్వాత దత్తాత్రేయ చేయండి దత్తాత్రేయ ఆరాధన చాలా ఇంపార్టెంట్ ఖాళీ ఆరాధన కూడా ఈక్వల్ ఇంపార్టెంట్ ఓన్లీ దత్తాత్రేయ చేస్తాను ఖాళీ చేయను ఓన్లీ ఖాళీ చేస్తాను దత్తాత్రే కొంతమంది ఎలా ఉంటారంటే నేను చాలా సౌమ్యండి అండి నేను కాళీమాత అంటే నాకు భయం ఉండదు కాళీమాతకి నేను చేయలేను నేను దత్తాత్రేయుడికి సాయిబాబాకి చేస్తాను అలా కాదు బాబు జీవితంలో అన్ని చూడాలి అందరికి పూజించాలి అమ్మవారిలో మళ్ళీ కాబట్టి నువ్వు అందరినీ చేయాలి ఎట్లా కాళీమాత ఉపా అంటే ఎట్లా అమ్మవారిని పూజించాలి అమ్మవారిని పూజించాలంటే ఫ్రాంక్ గా చెప్పాలంటే మీరు కాళీమాత గుడికెళ్తే పసుపు పెట్టుకొని నాలిక బయటికేసి డాన్స్ వేస్తూ ఉంటారు కాళీమాతకు చాలా ఇష్టం మీరు కూడా ఫలక్నమ్మ కాళీమాత దగ్గరికి వెళ్తే అమావాస రోజు తెగ డాన్స్ వేస్తూ ఉంటారండి నాలిక బయట పెట్టేసి చేతులు పైకి ఎత్తేసి పసుపు పెట్టుకొని మీకు అంత ధైర్యం ఉంటే మీకు అంత ఇష్టం ఉంటే చేయండి లేకపోతే అక్కడికి వెళ్ళి దన్నం పెట్టుకోండి చాలు దీపం వెలిగించండి చాలు ఇంతే ఆరాధన అంటే ఇంతే మననం చేసుకోవటం కూడా అమ్మా కాపాడు ఖచ్చితంగా ఆ కాలస్వరూపంగా ఉంది కాళీదేవి కాబట్టి ఖచ్చితంగా ఆ కాలంలోనే మరి మృత్యు రావాలన్నా కాలంలోనే రావాలి జనం రావాలన్నా కూడా కాలంలోనే రావాలి కరెక్ట్ రైట్ రైట్ సో మనం స్టార్ట్ అయ్యేది చిత్రగుప్తుడితో స్టార్ట్ అయ్యి యముడు యముడు నుంచి కాలి అసలు మీరు యాక్చువల్గా సిస్టమ్ లోపలికి వెళ్ళి ఎథికల్ హ్యాకింగ్ చేయాలంటే చిత్రగుప్తుడినే మీరు కన్విన్స్ చేసి వచ్చండి ఇక్కడ దాకా అవసరం లేదు అసలు యముడు మన లోకానికి వచ్చి మన మీద ప్రయత్నాలు చేయడం ఎందుకు చిత్రగుప్తుడి దగ్గర ఆపేస్తే స్టోరీ అసలు ఇక్కడ దగ్గర రాదు కాబట్టి చిత్రగుప్తులు వారి అంటే పెద్ద బాబా అంటారు మన తెలంగాణలో పెద్ద బాబా టెంపుల్ కి వెళ్ళి పూజించండి హైదరాబాద్ లో అక్కడ ఎక్కడ ఉంది ఒక హైదరాబాద్ లో ఒకటి టెంపుల్ ఉంది చంద్రయానగుప్తా దగ్గర ఆల్మోస్ట్ మీరు గూగుల్లో కొట్టిన వస్తుంది చాలా పెద్ద టెంపుల్ అక్కడికి వెళ్ళి మీరు ఆరాధన చేయండి చిత్రగుప్తుడికి ఎంత ఆరాధన చేస్తే తనకి చాలా ఇష్టం ఎందుకంటే చాలా మందికి తెలియదు అసలు చిత్రగుప్తు టెంపుల్ ఉంది వెళ్ళాలి అని చిత్రగుప్తుల వారికి టెంపుల్ ఉంది బ్రహ్మ వారికి టెంపుల్ ఉంది బ్రహ్మకి చిత్రగుప్తుడికి మనం ఆరాధించాలి ఎవరికైనా దైవ స్వరూపానికి ఆరాధన చేయాలని ఉంటది కాబట్టి ఎవరిని ఇగ్నోర్ చేయకూడదు బ్రహ్మ బ్రహ్మతో కూడా మనకు పని ఉంటది చిత్రగుప్తులు కూడా చాలా ఇంపార్టెంట్ చిత్రగుప్తుల వారికి కూడా ఆరాధన చేయాలి బ్రహ్మకు కూడా చేయాలి ఎందుకంటే సృష్టికర్త అతనే బ్రహ్మ మన అకౌంట్ చిత్రగుప్తు టెంపుల్ వెళ్ళండి ఆరాధన చేయండి చాలా మంచి టెంపుల్ మీరు హ్యాకింగ్ చేయాలి మీ జీవితం పెంచాలి ఇవన్నీ హ్యాపీగా మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు అతనితో వెళ్ళండి పూజించండి అద్భుతం సో కాళీమాత ఆరాధనే దీనికి సరైన సమాధానం అని చెప్తాం అంతేనా అంతే అండి చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు అవినాష్ గారు సో వెరీ మచ్ నమస్తే నమస్తే